ఇంట్లో ఇస్తారా? ఇక ఇంతకంటే సిపాయిలు లేరా రాష్ట్రంలో? ఇక కాబట్టి ఆయనకి ఇయ్యరు. ఇక ఇక ముదిరాజులు, మా ముదిరాజులకు చేతులు ఎత్తి దండం పెట్టాలి. యాభై యాభై ఐదు లక్షల మంది ముదిరాజులు ఉన్నారు. అసలు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో మీకు కూడా తెలియదు మీ మీ వర్గాల నుండి. ఇక రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఎంపీగా గెలిపిస్తే నీలం మధును మంత్రివర్గంలో చోటిస్తా మీ ముదిరాజులకు అన్నాడు. ఏడి ఏమా ఆయన నోడగొట్టిండ్రు, ముదిరాజులకు తెడ్డు పెట్టిండ్రు. ఇక మా ముదిరాజులకు సొంతగా పార్టీ పెట్టుకోవాలన్న సోయి రాదు. పోనీ ఎవరన్నా పార్టీ పెడితే ఎస్సీ బీసీ ఎస్టీ నినాదంతో పార్టీ పెడితే ఆ పార్టీకి పోయి అండగా ఉండి అక్కడ నుండి మనం గెలిచి ఈ రాష్ట్రంలో చక్రం తిప్పాలనే సోయి కూడా రాదు. ఇక అది కాబట్టి మీకు అడిగే అవకాశమే లేదు అసలు. మీకు నిజంగా రాజ్యాంగబద్ధంగా మనం ఇంత ఇంతమంది ఉన్నాం కాబట్టి మన పోరాటం అమోఘంగా ఉండాలనే సోయి కూడా మీకు రాదు, అది తెలిసిందే. ఇక అది పక్కన పెడితే ఇంకేమున్నది? ఇక అన్ని నీళ్ళు అయితే చల్లిండు. ఇక.